Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జూలై 30 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి కృపాక్షేమములు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును ప్రతిదినం మనము ధ్యానించడానికి ప్రభువు మనకు అనుగ్రహించిన భాగ్యమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినము కూడా వాక్యమును మనము ధ్యానము చేద్దాం. లేఖనములలో నుండి ప్రతిదినము కీర్తన గ్రంథము వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినము కూడా వాక్యము చదువుకొని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 4వ చరణం. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. మీ మహాకృపను బట్టి మమ్ములను ప్రేమిస్తూ కాపాడుతూ మాకిస్తున్న ఆరోగ్యము కొరకు, ఆయుష్ కొరకు మీకు స్తోత్రాలు. దేవా, ఈ దినము వాక్యము ధ్యానిస్తుండగా మాతో మాట్లాడండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించి మీ సన్నిధి తోడుగా ఉంచండి. వాక్యం వింటున్న బిడ్డలకు మేలు దయచేయండి. వారి ఇరుకులలో, ఇబ్బందులలో, సమస్యలలో, శోధనలలో, అనారోగ్యతలో, ప్రతి విషయములో కూడా మీ కృప దయచేసి బిడ్డలను జ్ఞాపకం చేసుకొనండి. రక్షింపబడకుండా నశించిపోతున్న ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా కార్యము చేయండి. కుటుంబాలలో సమాధానమును, నెమ్మదిని దయచేయండి. అనేక మంది బిడ్డలు వారికున్న పరిస్థితులను బట్టి ఆత్మహత్యలు చేసుకోవడం, లేక కుటుంబాలలో విచ్ఛిన్నతను కలగజేసుకోవడం చేస్తున్న వారితో మీరు మాట్లాడండి, సమాధానమును వారికి దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని వాక్యమును వింటున్న మనము జీవము గల దేవుని మాటలను జాగ్రత్తగా విని హృదయమందు భద్రపరుచుకుంటే ఆ మాటలు మనకెంతో మేలు కలగజేస్తాయి. కీర్తన గ్రంథము 33వ కీర్తన 4వ చరణములో యెహోవా వాక్యము యథార్థమైనదని, ఆయన చేయునదంతయు నమ్మకమైనదని లేఖనాన్ని చదువుకున్నాం. దేవుని వాక్యము యెహోవా అనగా ఉన్నవాడు అనే అర్థం, అనగా దేవుడు. ఆయన వాక్యము యథార్థమైనది అంటే ఆ వాక్యములో ఏమాత్రము కూడా కలుషితము లేదు, అసత్యము లేదు అని అర్థం. వాక్యము అనగా ఆయన మాటే. దేవుడు యథార్థవంతుడు గనుక ఆయన మాట కూడా యథార్థం. మనుషులమైన మన జీవితములో మనము యథార్థవంతులుగా పుట్టించబడ్డాము, కానీ పలు విధములైన తంత్రాలు కల్పించుకోవడం వల్ల మన యథార్థతను మనమే పోగొట్టుకొనినట్లుగా లేఖనం బోధిస్తుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులునుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు యథార్థవంతుడు గనుక ఆయన పుట్టించినప్పుడు నరులైన మనలను యథార్థవంతులుగానే పుట్టించాడు. కానీ పెరుగుతున్నప్పుడు అపవాది యొక్క క్రియలను బట్టి మనము వానికి దాసులమై యథార్థతను పోగొట్టుకొని వివిధమైన తంత్రాలు కల్పించుకున్నాం. అయితే దేవుడు నమ్మదగినవాడు, ఆయన యథార్థవంతుడు, ఎన్నడూనూ మార్పులేనివాడు దేవుడు.
ఆయన కాలానికి ఒక రీతిగా మారిపోవడానికి మనవలే మనుషుడు కాదు. ఆయన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. ఆ వాక్యము ఎన్నడూ కూడా మార్పు లేనిది. ఆదియందు ఏ రీతిగా ఉందో నేడు కూడా అదే రీతిగా వాక్యము ఉంది. ఆ వాక్యములో ఎలాంటి దోషము లేదు. ఆయన మాట జీవము కలిగినది, అది గొప్ప కార్యములను చేసేది, మనుషులను ఆదరించేది దేవుని మాట. మనము ఆదికాండము 15వ అధ్యాయం మొదటి వచనాన్ని చదివితే, అబ్రహాము విచారములో ఉన్నప్పుడు, అబ్రహాము బాధతో కృంగియున్నప్పుడు, అబ్రహాముతో మాట్లాడడానికి యెహోవా వాక్యము పరలోకము నుండి దిగి అబ్రహాము దగ్గరకొచ్చింది. అబ్రహాముతో ఆనాడు మాట్లాడింది యెహోవా వాక్యమే. ఆ వాక్యము ఆ దినమున అబ్రహాముని బలపరిచి ఆదరించి, నీవు ఏ విషయములోనైతే కృంగి ఉన్నావో ఆ కృంగుబాటును తొలగించి నిన్ను ఆనందింపచేస్తానని, నీకు శ్రేష్టమైన బహుమానాన్నిస్తానని ఆ వాక్యము ఆదరణ కలగజేసి పరమునకు తిరిగి వెళ్ళింది. నేడు కూడా మన జీవితాలలో కృంగిన మనలను, బలహీనులైన మనలను, ఆదరణ లేక తల్లడిల్లుతున్న మనలను బలపరచడానికి పరము నుండి దిగివచ్చిన ఆ వాక్యమే యేసు క్రీస్తు ప్రభువారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము 1వ వచనమునందు ఆదియందు వాక్యముండెనని, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెనని, ఆ వాక్యమే దేవుడయ్యున్నాడని లేఖనం బోధించింది. అదే అధ్యాయం 14వ వచనములో ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా నివసించుటకు మన మధ్యకొచ్చింది అని లేఖనం బోధిస్తుంది. ఈ వాక్యము యథార్థమైనది, అది నమ్మదగినది. గనుక నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నది వాక్యమే, అనగా యేసు ప్రభువారే. ఆయన యథార్థవంతుడు, ఆయన నోట ఏ కపటమునూ లేదు.
పిలాతు తీర్పు తీర్చేటప్పుడు, ఈయన నోట నాకు ఏ కపటమును కనపడటలేదు, ఈయన నీతిమంతుడు అని సెలవిచ్చాడు. ఆయన చేయు పనులన్నీ కూడా నమ్మకమైనవి, అంటే యథార్థమైనవి. ఆయన ఏ కార్యము చేసినను దానిలో ఎంత మాత్రము కుయుక్తి గాని, వేషధారణ గాని, డంభము గాని, మోసము గాని లేదు. ఆయన చేయు ప్రతి పని కూడా నమ్మకమైనది. ఈ రోజున మన జీవితాలలో ఆయన చేసే ప్రతి క్రియ కూడా యథార్థమైనదే. మనలను ఏదో మోసగించాలనో, లేక మనలను ఏదో మభ్యపెట్టాలనో, లేక మన జీవితాలను పాడు చేయాలనో అనుకునేవాడు కాదు. ఆయన మన సృష్టికర్త, మనలను తన పోలికలో చేసుకున్నటువంటి పరమ తండ్రి. తన బిడ్డల విషయములో ఆయన ఎంతో నమ్మకస్తుడు. వారి ఎడల ఆయన చూపే ప్రేమ నమ్మకమైనది. ఆయన చేసే ప్రతి కార్యము నమ్మకమైనది. దేవుని పిల్లలుగా మీ జీవితాలలో ఒకవేళ ఈ రోజున ఏ విషయములోనైనా కృంగి ఉన్నారా, బాధపడుతున్నారా, విచారముతో దుఃఖములో ఉన్నారా, ఆదరణ లేక నలిగిపోతున్నారా? ప్రభువు మాటను నమ్మండి. ఆయన యందు విశ్వాసముంచండి. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రమును త్రోసివేయను అని చెప్పి ప్రభువే సెలవిచ్చారు. గనుక మన ప్రతి అవసరత క్రీస్తు యేసు యొక్క ఐశ్వర్యమందు తీర్చబడునట్లుగా ఆయన యందు విశ్వాసముంచండి. ఆయన కార్యములు చేయగల దేవుడని, నీ జీవితాన్ని మేలుతో నింపుతాడని, నీకున్న ప్రతి బంధకమును తెంచి నిన్ను ఆశీర్వదిస్తాడని దేవుని మాటగా విశ్వసించి ఆయన పాదాల యొద్దకు చేరి సిలువను చూస్తూ మన పాపమును ఆయన యొద్ద విడిచిపెట్టి ఆయనిచ్చే పరిశుద్ధతను ధరించుకొని దేవుని పిల్లలుగా ముద్రించబడుటకై సిద్ధపడదాం. అట్టి గొప్ప శ్రేష్టమైన కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
మహాఘనుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపావాత్సల్యమును బట్టి ఈ దినమున మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. వాక్యము విన్న నీ బిడ్డలను ఆశీర్వదించి నీ కృపతో నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.